Hi, this is Dinesh Gangasani. Welcome to my channel. Think about this. Telangana రాష్ట్రంలో ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించని కారణంగా దాదాపుగా తెలంగాణ వ్యాప్తంగా వృత్తి విద్యా కళాశాలలు మొత్తంగా బంద్ చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వము 10,000 కోట్ల రూపాయలని కళాశాలకు చెల్లించాల్సి ఉండగా, ఇప్పటి వరకు వాళ్ళు చెల్లిస్తున్నది చాలా తక్కువగా ఉండడము మరియు చెల్లించాల్సిన అమౌంటు దాదాపుగా 9,000 పైచిలుకుగా ఉండడం వల్ల, మరి ఈ విషయంపై ఇటు గవర్నమెంట్కి మరియు కళాశాల యాజమాన్యాలకి మధ్య నెలకొన్న సందిగ్ధంతో మొత్తంగా కళాశాలను మూసివేయడంతో విద్యార్థులు అవస్థలు ఎదుర్కొంటున్నారండి. ఏది ఏమైనా ప్రభుత్వము ఈ సమస్యను పరిష్కరించి ఫీజు రియంబర్స్మెంట్లో భాగంగా కళాశాలకు చెల్లించాల్సినటువంటి 10,000 కోట్ల రూపాయలని తక్షణమే చెల్లించి విద్యార్థుల భవిష్యత్తుకి బాట వేయాలని నేను కోరుకుంటున్నాను. దీనిపైన మీ అభిప్రాయం నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇట్లు దినేష్ గంగసాని.